హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, నేనైతే ఇల్లు చిమ్ముతూ ఉంటే హెయిర్స్ అంతా పడి ఉన్నాయి కదా, ఇంట్లో తలదూకుంటాం కదా, అవి చూసి నాకు చెప్పాలనిపించింది. మా అమ్మ అయితే అంటుండేది, ఇంట్లో వెంట్రుకలు అలా అల్లాడకూడదమ్మా, అలా అల్లాడితే పుట్టింటి వాళ్ళు కూడా అలా అల్లాడతారు అని, అట్లా చేయకూడదు. అవి ఏలుకు చుట్టి వేసుకొని బాగా సన్నంగా చుట్టి ఒక దగ్గర పడేయాలి, కానీ అలా గాలికి అట్లా కొట్టుకోకూడదు అని చెప్పి అనేది. అది నిజమేనా ఫ్రెండ్స్? మీకు తెలుసా? మీకు తెలిస్తే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఏమనుకుంటున్నానంటే, అలా చెప్తే మనం భయంగా మనం ఒక దగ్గర వేస్తాం కదా జుట్టు, లేకపోతే అవి అన్నిటి మీద ఎగిరి మనం తినే వాటి మీద పడడం, ఎక్కడ పడితే అక్కడంతా ఎంట్రుకలు ఉంటాయి కదా అని భయంగా ఉంటామనే ఉద్దేశంతో అలా చెప్పారేమో అని నేను అనుకుంటున్నాను. మీరేమంటారు ఫ్రెండ్స్? అలా మీరు కూడా అలా అనుకుంటే కమెంట్ చేయండి. నేనైతే అలా అనుకుంటున్నాను. కానీ పెద్దోళ్ళు చెప్పింది పాటించాలి కదా, అన్నీ మన మంచిగా చెప్తారు కాబట్టి నేనైతే అలాగే అన్నీ తీసి ఒక డబ్బాలు వేస్తాను. మామూలుగా ఎక్కువ ఎక్కువ ఊడితే, కొంచెంగా ఊడుతున్నాయి అనుకోండి, అలా సన్నగా చుట్టి చెట్లల్లో పెట్టేస్తాను. చెట్లకు కూడా కంపోస్ట్గా పనికొస్తాయని నేను ఎక్కడో విన్నాను, అందుకని అలా పెడతాను ఫ్రెండ్స్. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కమెంట్ చేయండి ఫ్రెండ్స్.